భార్య తెలివి. చాలా ఏళ్ల క్రితం వింధ్యారణ్య ప్రాంతంలో పక్కపక్క లోయల్లో కుంభోదరుడు, వీరబాహు అనే ఇద్దరు పర్వతాకారులైన రాక్షసులు ఉండేవాళ్ళు. ఒకరినొకరు చూసి ఎరగనప్పటికీ ఒకరిని గురించిన విశేషాలు మరొకరు విన్నారు. పెద్ద పెద్ద కళ్లతో చెవులతో వాళ్ళు నడుస్తూ ఉంటే కొండలు కదిలినట్టు ఉండేవి. చెట్లతో పళ్ళు తోముకునేవాళ్ళు. మామూలు మనుషులను ఈగల్లా చంపి తింటూ కొలనులోని నీళ్లను ఒక్క గుక్కలో తాగేసేవాళ్లు. ఒకనాడు కుంభోదరుడు వీరబాహును చూడాలనుకున్నాడు. ఈ అరణ్యంలో తానొక్కడే బలమైన రాక్షసుడిగా ఉండాలి. తనకు సాటిరాగల, తనతో పోటీపడగల మరొక రాక్షసుడు ఉండకూడదు. వాడి బలమెంతో ఆరా తీసి వాడి అంతు చూడాల్సిందే అని నిర్ణయించుకున్నాడు. బ్రహ్మాండమైన ముళ్లగదను ఎత్తుకొని బయలుదేరాడు. తన మాట కాదన్న వాళ్లను కుంభోదరుడు గదతో మోది చంపేస్తాడని వీరబాహు విని ఉన్నాడు. ఇప్పుడు తనను వెతుక్కొని వస్తున్నాడంటే తప్పక గొడవవుతుంది. బలహీనులైన మానవులనైతే నంజుకు తినేయవచ్చు. వీడేమో తనకు సాటిరాగల బలవంతుడైన రాక్షసుడు. వాడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి. ఎక్కడైనా దాక్కుందామంటే ఇంత పెద్ద పర్వతాకారంతో అది సాధ్యమయ్యే పనేనా? ఏం చేయటమా అని గుటకలు మింగసాగాడు. ఎక్కడికో వెళ్ళి అప్పుడే ఇంటికి వచ్చిన వాడి భార్య రక్తాక్షి భర్త పడే అవస్థను చూసి కారణం అడిగింది. వీరబాహు చెప్పాడు. ఓస్, ఇంతేనా? దీనికెందుకు అంత బెదిరిపోతున్నావు? నువ్వు మంచం మీద ముసుగు తన్ని పడుకో. మిగతా నేను చూసుకుంటాను. అయితే నేను చెప్పేంతవరకు మంచం మీద అటూ ఇటూ కదలకూడదు అన్నది రక్తాక్షి ధీమాగా. ఏం చేయాలనుకుంటున్నావు? వాణ్ణి ఎలా తిప్పి పంపగలము అని అడిగాడు వీరబాహు బెదురు బెదురుగా. అవన్నీ నీకెందుకు? నువ్వు వెళ్ళి నిర్భయంగా పడుకో. నేను ఇక్కడ ఉన్నంత వరకు నీ మీద ఈగ వాలనివ్వను అంటూ భర్తను మంచం మీద పడుకోమని దుప్పటి కప్పింది. కుంభోదరుడు నడిసి వస్తుంటే భూమి అదరసాగింది. దారిలో అందిన చెట్లను పైకి తలకిందులుగా చేస్తూ గదతో గుహల మీద మోది వాటిలో ఉన్న పులులను సింహాలను బెదరగొడుతూ పెద్ద పెద్ద అంగళ్లతో ముందుకు నడవసాగాడు. వాడి కాళ్ల కింద పడి నలిగిపోకుండా లేళ్లు, కుందేళ్లు, ముంగీసులు అటు ఇటు పరిగెత్తసాగాయి. తలకిందులైన చెట్ల నుంచి పక్షులు ఎగిరిపోసాగాయి. రక్తాక్షి ఇంట్లో నుంచి బయటకు వచ్చేలోగానే ఇంటిని సమీపించిన కుంభోదరుడు, ఎక్కడా పిరికిపంద వీరబాహు? ఇల్లు వెతుక్కొని వచ్చినా పాదాలపై పడి మొక్కడా? ఏమిటా కండకావరం? పిలువు మీ వాణ్ణి అని గర్జించాడు. నా భర్త ఇంట్లో లేడు. పక్క అడవిలో జరుగుతున్న బంధువుల పెళ్లికి వెళ్ళాడు అన్నది రక్తాక్షి. అబద్ధాలాడకు, నీ భర్త బయటకు రాలేదంటే ఈ కోళ్లన్నిటినీ తినేయగలను అన్నాడు కుంభోదరుడు గుడ్లురుముతూ.
కోళ్లా? అవెక్కడున్నాయి? ఆ పేలను చూసి కోళ్లని భ్రమపడ్డావా? నా భర్త రోజూ తలదువ్వుకున్నప్పుడు వందల కొద్దీ పేలు రాలుతూ ఉంటాయి. వాటిని కాళ్లతో నలపలేక నానా అవస్థ పడుతున్నాననుకో అన్నది రక్తాక్షి. ఆ జవాబుకు గతుక్కుమన్న కుంభోదరుడు ఆవులు అరుస్తూ ఉన్న శబ్దం విని కొట్టంకేసి చూస్తూ, మర్యాదగా నీ భర్తను బయటకు రమ్మను. ఈరోజు నేనో వాడో తేలిపోవాలి. రాలేదంటే మీ ఆవుల్ని చంపి తినేస్తాను అన్నాడు గదను నేళ్లకు తాటిస్తూ. ఆవులా? నీకేమన్నా మతి చలించిందా ఏమిటి? అవన్నీ నా పెంపుడు ఎలుకలు. వాటిని పెంచుకోవటానికి నా భర్తను బతిమలాడవలసి వచ్చింది. పెంపుడు జంతువులంటే ఆయనకు అసలు గిట్టదు అన్నది రక్తాక్షి విచారంగా. ఆ మాట విని కుంభోదరుడు ఉలిక్కిపడ్డాడు. కోళ్లను పేలన్నది, ఇప్పుడేమో ఆవులను ఎలకలు అంటున్నది. ఆ లెక్కన ఆమె భర్త ఎంత పెద్ద ఆకారంతో ఉంటాడో కదా అన్న భయంతో ఆలోచించసాగాడు. అయితే ఆ భయాన్ని బయటపెట్టకుండా, నీ కళ్ళబొల్లి కబుర్లు నా దగ్గర సాగవు. మాటలతో ఆ పిరికి వెధవ బయటకు రాడు. నేనే వెళ్ళి చూస్తాను అంటూ ఇంట్లోకి జొరబడి ఇల్లంతా కలయ చూసి ఎవరూ కనిపించకపోవటంతో విసురుగా పడకగదిలోకి వెళ్ళాడు. వాడి వెనుకగా వచ్చిన రక్తాక్షి, అలికిడి చేయొద్దు. అతి కష్టం మీద ఇప్పుడే నా బిడ్డను నిద్రపుచ్చాను. లేచాడో ఒక పట్టాన నిద్రపోడు అన్నది. నీ బిడ్డ వీడు అంటూ అదిరిపడ్డాడు కుంభోదరుడు. వీరబాహు నిద్రపోతున్న మంచం కేసి చూస్తూ దుప్పటి కప్పుకొని నిద్రపోతున్న వాడి ముఖం కనిపించలేదు. చంటివాడే కొండలాగా ఉంటే వాడి తండ్రి ఏ పరిమాణంలో ఉంటాడో కదా. నేనిక్కడికి వచ్చి పెద్ద పొరపాటు చేశాను అనుకుంటూ దడదడలాడే గుండెతో ఇంటి వెలుపలకు వచ్చి, చెల్లెలా రక్తాక్షి, నీ భర్తను ఒకసారి చూసి వెళదామని వచ్చాను. వీలు కాలేదు. ఆయన రాగానే నా దండాలు తెలియచెప్పు అంటూ తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. కుంభోదరుడు కనుచూపు మేర దాటి వెళ్ళాడని తెలిసాక రక్తాక్షి ఇంటిలోపలికి వెళ్ళి భర్తను తట్టి లేపింది. సంతోషంగా లేచి కూర్చున్న వీరబాహు, నేను బలశాలినైన గొప్ప రాక్షసుణ్ణే. అయినా నా కండబలం కన్నా నీ బుద్ధి బలం మిన్న. నీలాంటి తెలివైన భార్య లభించటం నా అదృష్టం అన్నాడు భార్యకేసి మెచ్చుకోలుగా చూస్తూ. మొండి నమ్మకం. రాసినవారు ఎం సత్యనారాయణరావు గారు. అనగనగా ఒక ఊళ్ళో కందుల సుబ్బడు అనే బీదవాడొకడు ఉండేవాడు. ఇతడు రోజూ దగ్గరలో ఉన్న అడవికి పోయి కట్టెలు కొట్టుకుని ఊళ్ళో అమ్ముకుంటూ జీవనం చేస్తూ ఉండేవాడు. పాపం అతని దరిద్రానికి తగ్గట్టు గంపెడు మంది పిల్లలు కూడా పుట్టారు. ఇంతమంది పిల్లలతోనూ భార్యతోనూ ఎట్లాగో ఒక గుడిసెలో కాపురం చేస్తున్నాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. మామూలుగా వాడొక రోజు అడవికి పోయి కట్టెలు కొట్టుకుంటున్నాడు. కొట్టగా కొట్టగా ఆ చెట్టులో ఒక తొర్ర బయటపడింది. అందులో కొన్ని చీమలు కనిపించాయి. వాటి ముక్కులను నూకలు. ఇది చూసి పాపం సుబ్బడు విస్తుపోయి ఇలా అనుకున్నాడు.
అరే, ఈ కారు అడవిలో ఈ చెట్టు త్వరలోనున్న చీమలకు ఆహారమిచ్చిన దేవుడు నాకెందుకివ్వడు? ఈ రోజు మొదలుకొని నేను ఇంట్లో కూర్చుంటాను. ఈ చీమలకు ఆహారమిచ్చిన దేవుడు నాకు, నా భార్య పిల్లలకు మాత్రం ఆహారం ఎందుకివ్వడో చూస్తాను అని అనుకుంటూ ఇంటికి పోయి కాళ్ళు ముడుచుకొని పడుకున్నాడు. ఇంట్లో డబ్బు లేదు. భార్య గోల పెట్టింది, డబ్బు లేదండి అంటూ. డబ్బా చీమల దేవుడు తెస్తాడు అంటూ కూర్చున్నాడు కందుల సుబ్బడు. ఇదంతా చూసి భార్యకేమీ తోచక పిల్లల్ని పెంచటానికి రోజు అడవికి వెళ్ళి ఎర్రమన్ను తవ్వి అమ్ముకుంటూ కాలక్షేపం చేస్తుంది. ఇలా కొన్నేళ్లు గడిచిపోయింది. సుబ్బడి భార్య మామూలుగా ఒక రోజున అడవికి వెళ్ళి ఎర్రమన్ను తవ్వుతూ ఉండగా ఏదో టక్కుమని తగిలింది. ఏమా అని త్రవ్వి చూసేటప్పటికీ ఒక బిందె, బిందె నిండా కాసులు కనపడ్డాయి. అవన్నీ నెత్తిన పెట్టుకుపోదామని మొదట్లో అనుకుంది. కాని కాసేపు ఆలోచించి, అమ్మయ్యో, పట్టపగలు ఎవరు చూస్తే ఏమోనమ్మా, నమ్మరాదు అనుకుంటూ ఆ కాసులు ఒక పెద్ద తట్టలో పోసి పైన మూరడెత్తున ముళ్ళు కట్టి గండుచీమలు తేళ్లు అందులో పడేసి ఇంటికి వెళ్ళింది. క్రమంగా పొద్దుకూకి చీకటి పడింది. రాత్రి పది గంటలైంది. అప్పుడు సుబ్బడి భార్య భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి, అడవిలో నాకొక కాసుల బిందె దొరికింది. ఆ కాసులన్నీ అక్కడొక తట్టలో పెట్టొచ్చాను. తీసుకొద్దాం పదండి, మన దరిద్రం తీరిపోతుంది అన్నది. చెప్పిందంతా విని సుబ్బడు చీమల దేవుడే తెస్తాడు అని బండలా కూర్చున్నాడు. భార్య ఎంత బతిమాలినా కదలట్లేదు. ఈ సంభాషణ పక్క ఇంటికి కన్నం వేద్దామని వచ్చిన దొంగలు విన్నారు. విని వినటంతోటే పదండిరా అని చంకలు కొట్టుకుంటూ ఆ మనిషి చెప్పిన చోటికి వెళ్ళి తట్టలో చెయ్యి పెట్టేటప్పటికీ చీమలు తేళ్లు తెగ కుట్టి వదిలిపెట్టాయి. అప్పుడు, అబ్బా, ఈ మాయల మారి మనల్ని మోసం చేసిందిరా, దీని రోగం కుదుర్తామని ఆ తట్ట తీసుకెళ్లి ఆ గుడిసెపైన పెద్ద బొక్క పెట్టి దాంట్లో కుమ్మరించి పారిపోయారు. ముందు చీమలు ముళ్ళు తేళ్లు పడ్డాయి. ఆ తర్వాత గలగలమంటూ కాసులన్నీ పడ్డాయి. ఇది చూసి సుబ్బడు, సుబ్బడి భార్య ఆశ్చర్యపోయారు. చూశావా, నేను చెప్పలేదా చీమల దేవుడే తెస్తాడని అంటూ సుబ్బడు లేచి గంతులు వేయటం మొదలెట్టాడు. ఆ తర్వాత సుబ్బడు ఆ డబ్బుతోనూ భార్య బిడ్డలతోనూ హాయిగా పూలరంగడులా కాలం వెళ్ళబుచ్చసాగాడు. మీరు మాత్రం చీమల దేవుడే తెస్తాడని కూర్చోకండి. నక్క సహాయం. రాసినవారు గోకరాజు బంగారమ్మ గారు. అనగనగా ఒక ఊళ్ళో ఒక బీద బ్రాహ్మడు ఉండేవాడు. ఆయన ప్రతిరోజు పక్కనున్న పట్నానికి యాయావారమెత్తుకోటానికి పోతూ ఉండేవాడు. రోజు పొద్దున్నే వెడుతూ ఉండేటప్పుడు దారిలో మన బాపనయ్యకు ఒక నక్క కనిపిస్తూ ఉండేది.
బాపనయ్య ఆ నక్కను కూర్చోపెట్టి, ఈవేళ మంగళవారము, దశమి తిథి, శతభిష నక్షత్రం, పగలు వర్జ్యం లేదు అని పంచాంగం తీసి నక్కకు చెప్పి మరీ పోతూ ఉండేవాడు. ఓ పిచ్చి బ్రాహ్మడా, నాకు పంచాంగమెందుకు? నేను నీకేమన్నా ఇచ్చేదాన్నా చేసేదాన్నా? అయినా నా రాచకార్యాలన్నీ చెడిపోతున్నాయి కనుకనా అని అంటూ వింటూ ఉండేది నక్క. నక్కబావా నక్కబావా, నువ్వు నాకేమీ ఇవ్వనక్కర్లేదు, నీ దయ నా మీద ఉంటే చాలు అని వెళ్ళిపోతూ ఉండేవాడు బాపనయ్య. ఇలా రోజూ నక్కకి పంచాంగం చెప్పనిదే వెళ్ళేవాడు కాదు. బ్రాహ్మణ్ణి చూచినప్పుడల్లా ఈయనకేమీ సహాయం చేయలేకపోతున్నామే అని బాధపడుతూ ఉండేది నక్క. ఇలాగా చాలా రోజులు గడిచిపోయాయి. ఆ పట్నాన్ని అశక్త భూపాలుడనే మహారాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయన ఒక సామంతరాజును మోసపుచ్చి అతని కూతుర్ని ముసలితనంలో మూడో పెళ్లి చేసుకున్నాడు. ఆ ముసలి రాజుతో కాపురం చేయటానికి ఇష్టం లేదు ఆ ముద్దుల రాణికి. అంచేత ఆ రాజుగారికి తెలియకుండా తన ఆభరణాలు, కట్టుకునే బట్టలు అన్నీ తీసుకుని ఒకనాటి అర్ధరాత్రి వేళ తన కన్నవారింటి నుంచి వచ్చిన చాకలి సాయంతో రాణి పుట్టింటికి బయలుదేరింది. పట్నం దాటి వచ్చేశారిద్దరు. ఊరు బయట పారుతోంది ఉప్పుటేరు. అర్ధరాత్రి అవటంచేత అక్కడ నావలేమీ లేవు. ముందుగా నగలు, బట్టలు అన్నీ అవతలొడ్డుకు చేర్చి తర్వాత మిమ్మల్ని చేరుస్తాను అన్నాడు చాకలి. రాణి కూడా సరేనన్నది. చాకలికి బట్టలు, ముక్కుపుడకతో సహా ఆభరణాలన్నీ ఇచ్చింది రాణి. అవన్నీ తీసుకుని సురక్షితంగా ఏటి అవతలి ఒడ్డుకు చేరుకున్నాడు చాకలి. ఇంకా ఆలోచన మొదలెట్టాడు. రాణిని నేను కన్నవారింటికి తీసుకెళ్లినట్లు తెలిస్తే రాజు నన్ను చంపుతాడు. ఈవిణ్ణి తీసుకు వెళ్లడమంటే బుద్ధిపూర్వకంగా చావు కోరుకోవడమన్నమాట. ఇలా అనుకుని ఆభరణాలతోటి పరారయ్యాడు చాకలి. యువతలొడ్డు నుంచి కేకలు వేయ మొదలెట్టింది రాణి. జవాబు చెప్పటానికి వాడక్కడుంటేగా. చాకలి ఎంతసేపటికి రాకపోవటం, తను ఒక్కర్తే ఒంటరిగా ఉండటం, ఇంతలో తెల్లవారబోతూ ఉండటం ఇవన్నీ రాణికి పిచ్చెత్తినట్లయి ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో ఓ మాంసపు ముక్క నోట కరచుకొని ఆదారినే పోతుంది మన నక్క. తిన్నగా రాణి ఉన్న రేవు దగ్గరకొచ్చేసరికి ఏటిలో ఓ చేప ఎగరటం చూసింది నక్క. వెంటనే తన నోట్లో ఉన్న మాంసం ముక్క ఒడ్డున పారేసి ఏట్లో ఉన్న చేప కోసం ఉరికింది. నక్క ఉరికేసరికి ఏట్లో చేప కాస్త దాటిపోయింది. ఒడ్డున ఉన్న మాంసం ముక్క ఒక డేగ తన్నుకుపోయింది. నక్క ఇటు చేపకు అటు ముక్కకు రెండింటికీ చెడి తెల్లబోయి నుంచుంది ఒడ్డున. నక్క స్థితి అంతా చూచి పక్కున నవ్వింది మన పడుచురాణి.
నవ్వటమే కాకుండా పరిహాసం కూడా ఆడింది. దాంతో నక్కకు ఎక్కడలేని కోపం వచ్చింది. ఓసి పిచ్చిదానా, ముందు నీ గతి చూసుకో. ఇటు పుట్టింటికి చెడ్డావు, అటు మెట్టినింటికి చెడ్డావు. నాకేం, కాసేపు పొలాల్లోకి వెళ్ళానంటే అన్నీ మాంసపు ముక్కలే అని సమాధానమిచ్చింది నక్క. నక్క సమాధానం వినేసరికి రాణికి మరీ కంగారెత్తింది. నా కథ నీకెట్లా తెలుసు అని నక్కనడిగింది. నీ కథే కాదు, నీ అటు మూడు తరాలు ఇటు మూడు తరాలు ఏకరువు పెడతాను, కావలిస్తే విను అంది నక్క. ఇక రాణికి మతిలేక నక్కని బతిమాలుకోటం మొదలెట్టింది, తనకి గండం తప్పించమని. నక్క కాసేపు ఆలోచించి, నాకో సాయం చేయాలి, అది చేస్తానంటే చెప్తానంది. ఓ దానికేం, నాకీ గండం తప్పించావంటే నీకు వంటి నిండా ముత్యాలు రత్నాలు కురిపించేస్తాను అన్నది రాణి. అప్పుడు ఉపాయశాలి అయిన ఆ నక్క ఈ విధంగా ఆలోచన చెప్పింది. నువ్వు ఏట్లో దిగి కూర్చొని జుట్టు ముడివిప్పి విరబోసుకో, పిచ్చపిచ్చగా కేకలు వేస్తూ ఉండు. నీ కేకలు విని పట్నంలో వాళ్లంతా ఇక్కడికి చేరుతారు. నీ హడావిడి చూసి నీకు పిచ్చెత్తిందని ఏట్లో పడి కొట్టుకుంటూ కేకలు పెడుతున్నావని పుకారు పుట్టిస్తారు. ఈ సంగతి రాజు చెవిన కూడా పడుతుంది. అప్పుడు ఆయన నిన్ను తీసుకెళ్లి నీకు అనేక వైద్యాలు చేయిస్తాడు. ఎంతమంది వైద్యులు వచ్చినా నీవు మాత్రం రెచ్చిపోతూనే ఉండు. నేను శుక్రవారం పొద్దున్నే ఓ బ్రాహ్మణ్ణి పంపుతాను. ఆయన వచ్చి నీ చెవిలో నక్క పంపిన బ్రాహ్మణుడిని అని ఊదుతాడు. అంతటితో నీ పిచ్చ తగ్గిపోయినట్టు నటించు. ఇదే నువ్వు నాకు చేయవలసిన సాయం. ఈ సాయం ఇప్పుడు చేస్తానని చెప్పి తర్వాత అలా చేయకపోతే నిన్ను ఈ ఒక్క పట్టణమే కాదు ఎక్కడా తలెత్తుకు తిరగడానికి లేకుండా చేస్తాను. జాగ్రత్త, తెలిసిందా అని చెప్పి వెళ్ళిపోయింది నక్క. సరేనని రాణి జుట్టు విరపోసుకుని ఆ ఏటిలో కొట్టుకుంటూ పిచ్చి కేకలు మొదలెట్టింది. తెల్లవారేసరికి ఈ వార్త ఆనోటా ఆనోటా పాకి కోటకు చేరింది. రాజుగారి భార్యకు పిచ్చెత్తిందని, ఏట్లో పడి కొట్టుకుపోతుందని. రాజుగారికిది తెలిసి తన భార్యకి నిజంగా పిచ్చెత్తిందనుకుని పది మంది దాసీలనిచ్చి మేనా పంపాడు. ఆ దాసీలు వచ్చి రాణికి బట్టలు కట్టి మేణాలో ఎక్కించి ఇంటికి చేర్చి గదిలో పెట్టి తాళం వేశారు. ఆ గదిలో ఉండి మేడంతా దద్దరిల్లేటట్లు అల్లరి చేస్తోంది రాణి. వేళకి తిండి తినదు, పిచ్చి కేకలు. ఇవన్నీ రాజుకు మరింత కంగారెత్తించాయి. ఎంతోమంది వైద్యులు వస్తున్నారు, చూస్తున్నారు. కానీ ఏం లాభం? వైద్యులని చూచిన కొద్దీ రెచ్చిపోయి వాళ్లను కొట్టటం తిట్టటం కూడా చేస్తుంది. ఇది చూసి వైద్యం చేయటానికి కూడా ఎవ్వరూ రావటం లేదు. ఇలా నాలుగు రోజులు గడిచాయి. రాణి పిచ్చతో పాటు రాజుకు బెంగ కూడా ఎక్కువైంది. ఆనాడు శుక్రవారం. మామూలుగానే నక్కబావకు పంచాంగం చెప్పాడు బ్రాహ్మడు. నక్క రాణితో చెప్పిన రోజు అదే. ఓ బ్రాహ్మడా, నేను నీకేమీ ఇవ్వకపోయినా నీ విధి నీవు నెరవేరుస్తున్నావు. మన పట్నం రాణికి పిచ్చెత్తింది. నీవు వెళ్ళి ఆ పిచ్చి బాగు చెయ్యి. నీకు కావలసినంత ధనం ఇస్తాడు రాజుగారు. దాంతో నీ దరిద్రం తీరిపోతుంది అని చెప్పింది నక్క. ఆ మాట వినగానే ఆ పిరికి బ్రాహ్మణుడొక్కసారి ఉలిక్కిపడి, నాకేమన్నా మంత్రాలొచ్చా, తంత్రాలొచ్చా? పైగా ఆ పిచ్చిది ఏ లెంపకాయన్నా కొట్టిందంటే నా పెళ్ళాం బిడ్డలకు నేను దూరమైపోతాను. నాకెందుకు? నా దారిన నన్ను పోనివ్వు అన్నాడు బ్రాహ్మడు. నీకు మంత్రాలేమీ రానక్కర్లేదు. రాణి దగ్గరికెళ్ళి ఆవిడ చెవిలో నక్క పంపిన బ్రాహ్మణుణ్ణి అని చెప్పు. దాంతో పిచ్చి ఎగిరిపోతుంది అని చెప్పింది నక్క. నక్క మాట ప్రకారం కోటగుమ్మం దగ్గరకెళ్ళాడు బ్రాహ్మణుడు. లోపలికెళ్ళటానికి బంట్రోతులు అటకాయించారు. నేను వైద్యం చేస్తాను. రాణిగారి పిచ్చి నేను కుదర్చకపోతే నన్ను మారు పేరెట్టి పిలవండి అని డబాయించి మరీ వెళ్ళాడు లోపలికి. తిన్నగా రాజుగారి దర్శనం చేసి వైద్యం చేయటానికి అనుమతి ఇవ్వవలసిదని కోరాడు. ఏ పుట్టలో ఏ పాముందో అనుకుని రాజు ఒప్పుకున్నాడు. మన బాపనయ్య రాణి ఉన్న గది దగ్గరకెళ్ళి చూసి కావలసిన ఏర్పాట్లన్నీ చేయించుకున్నాడు. రాణి తన మీద పడి కొట్టకుండా ముందుగా గొలుసు వేయించి కట్టించి వేశాడు బ్రాహ్మడు. తనకి మంత్రాలొచ్చినట్టు నటించి ఏవేవో మంత్రాలు చదివి ఎవ్వళ్ళూ లేకుండా చూసి గది తలుపులు దగ్గరగా వేసి రాణి దగ్గరకెళ్ళి మెల్లగా చెవిలో నేను నక్క పంపిన బ్రాహ్మణుణ్ణి సిమా అని ఊదేశాడు. వెంటనే రాణి తన పిచ్చకేకలు పిచ్చి పనులు అన్నీ మానుకుంది. ఈ సంగతి విన్న రాజుగారు ఎంతో ఆశ్చర్యపోయారు. ఆ మర్నాడు పెద్ద సభ ఏర్పాటు చేయించి ఎంతోమంది వైద్యులు కుదర్చలేకపోయిన పిచ్చిని బ్రాహ్మడు కుదిర్చినందుకు రాజుగారు అతన్ని ఎంతో గౌరవించి ఎన్నో ముత్యాలు, రత్నాలు, కెంపులు, భూములు ఇచ్చి సత్కరించాడు. వాటితో మన బ్రాహ్మడి దరిద్రం రెక్కలు వచ్చిన పిట్టలాగా ఎగిరిపోయింది. చూశారా నక్క బ్రాహ్మణుడికి ఎంత సహాయం చేసిందో?